నా వల్లే నేషనల్ హైవేలు వచ్చాయి అని చంద్రబాబు నాయుడు గొప్పలు చెప్పుకుంటున్నాడు. నా వల్లే హైదరాబాదు అభివృద్ధి చెందింది అని చెప్పుకుంటాడు. నేనే రింగ్ road వేసేసాను అని చంద్రబాబు అబద్ధాలు చెప్తాడు. నేనే శంషాబాద్ ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్కు తీసుకొచ్చాను అని అబద్ధాలు చెప్తాడు. ఈరోజు ఏ సభకెళ్ళినా, ఏ సభ మీద ఏ సందర్భంలో ఆయన మాట్లాడినా గొప్పలు చెప్పుకోవడంలో చంద్రబాబు నాయుడుకు మించిన వారు ఇంకెవరు లేరు అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. నేషనల్ హైవేస్ అటల్ బిహారీ వాజ్పేయి పీరియడ్లో నేను చెప్తేనే హైవేలు వేసేసారట. మరి మీరు చెప్తేనే హైవేలు వేస్తే చిత్తూరు జిల్లాలో మీ సొంత పుట్టిన నియోజకవర్గంలో హైవేలు ఎందుకు వేయలేదు? హైవేలు వేసిన ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారో ఒక్కసారి ఈ video చూసిన తర్వాత చిత్తూరు జిల్లా గురించి, చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం గురించి కూడా ఈ నేషనల్ హైవేస్ పైన క్లియర్గా రెండు మాటల్లో చెప్తాను.
ఈరోజు మీరు రోడ్లు చూస్తున్నారు, నేను గర్వపడుతున్నా. ఈరోజు ఎక్కడికి పోవాలన్నా nationalhighway ఎక్కితే ఏం తమ్ముళ్ళు హుషారుగా వెళ్ళిపోవచ్చునా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోడ్లు కూడా ఆ రోజు వాజ్ వాజ్పేయి గారి పీరియడ్లో నేనే ఆయనకు ఆలోచనిస్తే ఆ రోడ్లు వేసాడు. అది నాకు తృప్తి, నా కోసరం కాదు మీకోసరం.
ఓకే, ప్రజల కోసమే రోడ్లు నువ్వు చెప్తేనే వేశారు అని అంటున్నావు. అట్లయితే నీ సొంత నియోజకవర్గంలో నేషనల్ హైవేస్ నువ్వు ఎందుకు వేయలేకపోయావు చంద్రబాబు అని నేను ఈ video ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఎంపీ గురుమూర్తి గారి చొరవతో ఏడు వందల యాభై కిలోమీటర్లు రోడ్లు వేసిన ఘనత ఎంపీ గురుమూర్తి గారికి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయనకే దక్కుతుంది ఆ గౌరవం, ఆ ఘనత కూడా. ఎందుకంటే తిరుపతి నుండి ఇటు బెంగళూరు హైవే కానీ, తిరుపతి నుండి కాళహస్తి మీదుగా నాయుడుపేట హైవే కానీ తిరుపతి ఎంపీ గురుమూర్తి గారి చొరవ వల్లే, ఆయన వల్లే nationalhighway అనేది పడింది. చిత్తూరు జిల్లాలోనే, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నేషనల్ హైవేస్ నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయావు? ఎందుకు రోడ్లు వేయలేకపోయావు? నీ సొంత జిల్లాకే నువ్వు రోడ్లు వేయలేని వాడివి, హైవే తీసుకురాని వాడివి. మరి రాష్ట్రం మొత్తానికి నా వల్లే వచ్చిందని మీరు ఎలా చెప్పుకుంటారు చంద్రబాబు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. గొప్పలు చెప్పుకోవటం, వేరే వాళ్ళు చేసిన పని మీ అకౌంట్లో వేసుకోవటం ఇది ఏమంత బాగలేదు చంద్రబాబు గారు. ఎందుకంటే వేరే వాళ్ళు చేసిన పనిని, వేరే వాళ్ళు చేసిన గొప్పతనాన్ని నీ అకౌంట్లో వేసుకుంటున్నావంటే అంతకన్నా దౌర్భాగ్యమైన పని ఇంకోటి ఏది ఉండదు. మీరు ఇటువంటి అబద్ధాలు చెప్పటం మానేయాలి. ఎందుకంటే సభల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి నేనే చేసేసానంటారు. మీ మీ అనుకూల మీడియా ఇంకా దాని గురించి పది పది రాతలు రాస్తారు, ప్రతిరోజు రాస్తూ ఉంటారు, అన్నీ చంద్రబాబే చేసేసినాడని. ఇలా ప్రతిరోజు ఆ వార్తలు చూసి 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 మీ tdp నాయకులు కూడా అవును మా బాబే చేశాడు, మా బాబే చేశాడు, మీ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు అని అంటుంటారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, వైద్య రంగం సర్వనాశనం కావడానికి కారణం చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ, వైద్య రంగం ఎనలేని అభివృద్ధి బాటలో పట్టింది. మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. వచ్చిన సంవత్సరం లోపలే దాదాపు కూడా ఆయన ఆర్టీసీ కార్మికుల్ని యాభై మూడు వేల మందిని రెగ్యులరైజ్ చేశాడు. సచివాలయ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి అందులో లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాడు, ప్రభుత్వ ఉద్యోగాలు. వాలంటీర్లకి రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఉద్యోగాలు ఇచ్చాడు. ఉద్యోగులకి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం ఐఆర్ ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ పెంచాడు ఉద్యోగస్తులకి. ఇలా కాంట్రాక్ట్ కార్మికుల్ని పదివేల రెండు వందల యాభై మందిని రెగ్యులరైజ్ చేసే ప్రయత్నంతో జీవో తెచ్చాడు. అందులో మూడు వేల ఐదు వందల మంది రెగ్యులరైజ్ అయినారు. దానిలో కొన్ని లోటుపాట్ల వల్ల మిగతా వాళ్ళు పెండింగ్లో ఉంది. అది ఇప్పటికి కూడా మీరు చేయలేకపోతున్నారు. ఇలా ఏ మంచి పని ఎత్తుకున్నా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తప్ప మీరు చేసింది ఏముంది రాష్ట్రానికని ఈరోజు video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు దళితులపై కారంచేడులో దాడి చేయించింది మీరు. హైదరాబాదులో రైతులను గుర్రాలతో తొక్కిస్తూ వాళ్ళపై కాల్పులు జరిపింది మీరు. రైతులను పట్టించుకోంది మీరు. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వనిది మీరు. ఈరోజు ఎటువైపు చూసినా ప్రజలందరూ కూడా చంద్రబాబు ఏమీ చెయ్యడు అని నిర్ణయానికి వచ్చేసి జనాలంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపు పరిగెడుతున్నారు. అయ్యా బాబు, మేము మోసపోయాము, ఓటేసి తప్పు చేశాము అని జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు. అది పరిస్థితి.